ప్రకటన చేయాలి. దేవునామానికి స్తోత్రం. సువార్త అని వాక్యానికి మంచి పేరుంది. హల్లెలూయా. ప్రకటన అన్న మాట కూడా ఎంతో శ్రేష్టమైన మాట. హల్లెలూయా. సువార్త ప్రకటించుడి అంటే ఈ యొక్క రెండు మాటలనే దేవుని యొక్క ఈ యొక్క శక్తి అవుపడుతుంది మనకి. ఇక రెండు మాటలనే దేవుని యొక్క మహిమ మనకు కనిపిస్తుంది. సువార్త, ప్రకటన. హల్లెలూయా. శుభవార్త అంటే మనకు ఈ శుభవార్త అన్న మాట ఎక్కడన్నా భూమి మీద ఉన్నదంటే బైబిల్లో ఉందండి. హల్లెలూయా. దేవునామానికి స్తోత్రం. బైబిల్లో ఉన్నది శుభవార్త, ప్రకటన. దేవునామానికి స్తోత్రం. ప్రకటన, శుభవార్త ప్రకటన చేయగా మనకు ఇంటికి ఎవరు వస్తారు? బంధువులు వస్తారు. హల్లెలూయా. మనం ఏం చేస్తాము? శుభకార్యమును పేరు శుభవార్త అని చెప్తాం. దేవునామానికి శుభవార్త. దేవునామానికి స్తోత్రం. అదిగో ప్రతి వాక్యము శుభవార్త నీకు. తమ్ముడు ఇనకుంటుంటున్నావా? వాక్యమిను. దేవునామానికి స్తోత్రం. వాక్యము నిన్ను బ్రతికిస్తుంది. వాక్యము నిన్ను పైకెత్తి ఉన్నత స్థలములో శిఖరములో పెడుతుంది. వాక్యానికి ప్రాథమిక ఇవ్వు. దేవునికి ఆయన ఉపదేశానికి నువ్వు సమయం ఇచ్చినట్లయితే దేవుడు గొప్ప కార్యాలు చేత పట్టుకొని ఉంటారు. దేవునామానికి స్తోత్రం. ఇంకా ముందుకు వెళ్ళలేని పరిస్థితిలో, ముందుకు సాగలేని పరిస్థితిలో ఉన్నావేమో. దేవునామానికి స్తోత్రం. ఖచ్చితంగా నువ్వు ముందుకు సాగటానికి మోకరించి ప్రార్థన చేయి. పరిశుద్ధాత్మ దేవుడు నీకు సహాయం చేస్తాడు. దేవునామానికి స్తోత్రం. సువార్త ప్రకటించు. నీ ఇంట్లో దేవుని సునాదం పైకెత్తుతుంది. దేవునామానికి స్తోత్రం. అయినా ఎవరో అనిస్తే అనిసిపెట్టేవాడు కాదండి. ఎవరో వద్దు అంటే ఊకునేవాడు కాదండి. ఆయన సర్వసృష్టికి, భూమికి, ఆకాశానికి ఏకైక స్వరూపి, సర్వసృష్టికర్త. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఆయన ఎవరై ఉన్నారు? సర్వ సృష్టికి కారణమూర్తుడు, సర్వ సృష్టికి సృష్టికర్త. హల్లెలూయా. దేవునామానికి స్తోత్రం. ఆయననేనా మనము ఊరుకుంటే ఆయన ఊరుకుంటాడా? దేవునామానికి స్తోత్రం. ఆయన కార్యములు చేత పట్టుకొని ఉన్నాడు. ఆయన గాంభీర కార్యములు ధ్వనించుచున్నాయి. దేవునామానికి స్తోత్రం. హల్లెలూయా. మెలుకోగలిగి ప్రార్థన చెయ్యి, మెలుకోగలిగి ప్రార్థన ప్రారంభం చెయ్యి, మెలుకోగలిగి పరిగెత్తు. ఆయన మాట వినటానికి వేగిరపడు, ఆయన స్తుతించటానికి తొందరగా సిద్ధపడి ఉండు. హల్లెలూయా. దేవునామానికి స్తోత్రం. మనం చూస్తుంటాం చాలా మంది దేవుని యొక్క కార్యాలు. దేవుడు అంటే ఏంటంటే, దేవుడు అంటే భక్తి. హల్లెలూయా. దేవునామానికి స్తోత్రం. ఆయన భక్తి అయి ఉన్నాడు, ఆయన భక్తి కార్యాలై ఉన్నాడు దేవుడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఆయన భక్తి కార్యాలై ఉన్నాడు. ఆయన ఒక మనసు మీదకి వచ్చినప్పుడు, మనసి ప్రవచించినప్పుడు అక్కడ కార్యం అవుతుంది. దేవునామానికి స్తోత్రం. ఆ మనిషి మాట్లాడక దేవుని కార్యములు ఎల్లడవుతున్నాయి. దేవునామానికి స్తోత్రం. యెహెజ్కేలు 37:9లో ఉన్నది వాక్యం. ఆయన నరపుత్రుడా, ఆ ఎముకలు బ్రతుకునట్టు నువ్వు ప్రవశించుము అని అన్నప్పుడు ఆ యొక్క దేవుని ఆత్మ నరపుత్రుడి మీదికి రాగా, ఆ యొక్క నరపుత్రుడు ప్రవశించగా ఎండిపోయిన ఎముకలు, లోయలో పడి ఉన్న ఎముకలన్నీ లేచి నిలబడి ఉన్నాయి. హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రం. ఎముకలకు జీవం వచ్చిందండి ఆయన మాట. హల్లెలూయా. దేవుని ఆత్మ పరిశుద్ధమైనది. హల్లెలూయా. పరిశుద్ధమైన కార్యము ఇట్లుంటది. వారు ఆ యొక్క వ్యక్తి మీదకి దేవుని ఆత్మ రాగా దేవుని యొక్క ఆత్మతో నింపబడి యెహెజ్కేలు, ఓ ఎండిన ఎముకల్లారా, మీరు బ్రతుకున్నట్టు యెహోవా నామములో నేను మిమ్మల్ని ప్రవశిస్తున్నాను అని మాట్లాడంగానే అవన్నీ లేచి ఒకదానికొకటి అతుక్కున్నాయండి. దేవుని నామానికి స్తోత్రం. తమ్ముడు ఆలోచించు, చెల్లి ఆలోచించు. ఒక మనిషి భూమి మీద బ్రతికేది అతి తక్కువ టైము. ఈ టైం కోసము నువ్వు దినదినము భయపడుతున్నావా? ఏ టైం ఏమిట్లుంటుంది భయపడుతున్నావా? సమయం తక్కువ సమయంలో జీవనది, జీవము కలిగిన దేవుణ్ణి తెలుసుకొనుట చాలా అవసరమైనది. హల్లెలూయా. నువ్వు ఇక్కడ ఉండంగా తృప్తి, నీ ఆత్మకు శాంతి కలుగుతుంది. భయం అనేది, దిగులనేది పోతుంది. ఇక్కడుండగా నువ్వు వెలుగును చూస్తావు. ఈ చీకటిని కాదు నువ్వు చూస్తుంది, ఎలుగును చూస్తావు. ఎలుగై ఉన్న దేవుణ్ణి చూస్తావు. చీకటి సంబంధులు, చీకటి క్రియలు, చీకటి ప్రతి పరిస్థితి, చీకటి ఆర్భాటాలు, చీకటి గాంభీరమైన స్వతంత్రాలు అవన్నీ ఏమైపోతాయంటే నరకానికి సాదృశ్యమై ఉన్నాయి.
నువ్వు జీవము కలిగిన దేవునికి ప్రార్థన చేస్తుండగా, ఆయనతో నువ్వు మాట్లాడుతుండగా, ఆయన నీ మీదికి వచ్చినప్పుడు, ఆయన ఆత్మ నీ మీదికి వచ్చినప్పుడు గొప్ప కార్యాలు చూస్తారు. హల్లెలూయా. కాడిమేని మేకులు ఇరిగిపోతాయి, బంధకాలు తెగిపోతాయి. హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రం. ఆయనను మహిమపరచబడతాడు. ఆయన కార్యములు బట్టి ఆయన మహిమపరచబడతాడు. ఆయన పరిశుద్ధుడు. దేవునామానికి స్తోత్రం. శుభవార్త, ఆయన ప్రకటన జీవమై ఉన్నాయి. దేవునామానికి స్తోత్రం. ఆయన మాటలు చక్కటి తేనె లాంటివి. ఆయన మాటలు, ఆయన కార్యాలు చక్కటి వెలుగు, జీవితాన్ని పొడిగిస్తాయి. బలమైన మానులాగుంటది. ఆ మాను తరగని వృక్షము, తరగని పంట. హల్లెలూయా. దేవునామానికి స్తోత్రం. ప్రియ సహోదరి సహోదరుడా, ఇంకెందుకు? ఒకవైపు దుర్నీతిని ప్రకృతి ఊడ్చివేయబడుతుంది. హల్లెలూయా. మనం అనుకుంటాం, దేవునామానికి స్తోత్రం, ప్రకృతి దేవుడు కుమ్మరిచ్చాడు అంటాం. ప్రకృతి కూడా అన్యాయాన్ని చూసి ప్రకృతికి ఆ యొక్క విసిగిపోతుంది. ప్రకృతి అంతా దేవుని మాటకు లోబడి పర్మిషన్ తీసుకుని ఊడ్చివేయబడుతుంది భూమి అంతా. ఆయా రకాలుగా ఒక అన్యాయం అంతా భూమి నుంచి తూడ్చివేయబడుతుంది. న్యాయము భూమి మీద నిలబడుతుంది. హల్లెలూయా. దేవునామానికి స్తోత్రం. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుల, ఈ దినము మీతోటి ఇలాగా మాట్లాడుట నాకు దేవుడిచ్చిన ఈ సమయం. హల్లెలూయా. దేవునామానికి స్తోత్రం. ఎందుకంటే నేను ఎన్నో శ్రమల నుంచి వచ్చాను, ఎన్నో భయంకరమైన శోధల నుంచి వచ్చాను. దేవునామానికి స్తోత్రం. ఆ శోధన, ఆ వేదన ఒక మనిషితో నాకు తీరలేదు. ఆ వేదన ఒక మనిషితో నాకు పోలేదు. ఆ శోధన ఒక మనిషి ద్వారాగా నాకు తొలగలేదు. కానీ సర్వసృష్టికి కారణమూర్తుడైన జీవము కలిగిన దేవుడు ఆయన తన ప్రాణాన్ని పెట్టి రక్తాన్ని కార్చి ప్రతి పాపము, ప్రతి శాపమును, ప్రతి మచ్చ, ప్రతి ముడత, అనేకమైన శాప క్రియలన్నీ యేసునామములో కడుగుతున్నాడే భూమి మీద. ఆయనే నజరేయుడైన యేసు మమ్మల్ని తృప్తిపరిచారు. హల్లెలూయా. దేవునామానికి స్తోత్రం. ఈ రోజుకు ఇలాగ నిలబడి ఆయన మాటలు చెప్పాలంటే చాలా ఇంకా ప్రభువా బలపరచండి, ధైర్యపరచండి, అనేకులు ఈయన ఆశీర్వదించండి అని ప్రతి దినము ప్రార్థన చేయటం జరుగుతుంది. హల్లెలూయా.
మా దేవునామానికి స్తోత్రం. ప్రియ సహోదరుడా, ప్రతి ఒక్క వాక్యము నీకోసమే. వాక్యములు నువ్వు బలపడటానికి, మనం బలపడటానికి ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. తమ్ముడు, దేవుని వాక్యము మర్చెదవా? దేవుని వైపు చూడు. దేవుని యొక్క కార్యాలు సఫలపరచబడుతున్నాయి. ఆమేన్. Praise lord. దేవునామానికి స్తోత్రం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. దేవునామానికి స్తోత్రం. హల్లెలూయా. అపోస్తుల కార్యములు మరి అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయము 8 కాంచి చదువుకుందాం. దేవునామానికి స్తోత్రం. ఆయనను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు, శక్తి నొందెదరు గనక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశములంతటను భూదిగంతముల వరకును నాకు సాక్షులై యుందురని వారితో చెప్పెను. దేవునామానికి స్తోత్రం. హల్లెలూయా. ఈ యొక్క వాక్యము అపోస్తుల కార్యము మొదటి అధ్యాయము నుంచి మనం చదువుకుందాం. చక్కటి ఉపదేశం. దేవునామానికి స్తోత్రం. సమస్తమును అంత కూడా సువార్త ప్రకటన చేయాలి. దేవునామానికి స్తోత్రం. సువార్త అని వాక్యానికి మంచి పేరుంది. హల్లెలూయా. ప్రకటన అన్న మాట కూడా ఎంతో శ్రేష్టమైన మాట. హల్లెలూయా. సువార్త ప్రకటించుడి అంటే ఈ యొక్క రెండు మాటలనే దేవుని యొక్క ఈ యొక్క శక్తి అవుపడుతుంది మనకి. ఇక రెండు మాటలనే దేవుని యొక్క మహిమ మనకు కనిపిస్తుంది. సువార్త ప్రకటన. హల్లెలూయా. శుభవార్త అంటే మనకు ఈ శుభవార్త అన్న మాట ఎక్కడన్నా భూమి మీద ఉన్నదంటే బైబిల్లో ఉందండి. హల్లెలూయా. దేవునామానికి స్తోత్రం. బైబిల్లో ఉన్నది శుభవార్త ప్రకటన. దేవునామానికి స్తోత్రం. ప్రకటన, శుభవార్త ప్రకటన చేయగా మనకు ఇంటికి ఎవరు వస్తారు? బంధువులు వస్తారు. హల్లెలూయా. మనం ఏం చేస్తాము? శుభకార్యమును పేరు శుభవార్త అని చెప్తాం. దేవునామానికి శుభవార్త. దేవునామానికి స్తోత్రం. అదిగో ప్రతి వాక్యము శుభవార్త నీకు. తమ్ముడు ఇనకుంటుంటున్నావా? వాక్యమిను.
దేవునామానికి స్తోత్రం. వాక్యము నిన్ను బ్రతికిస్తుంది. వాక్యము నిన్ను పైకెత్తి ఉన్నత స్థలములో శిఖరములో పెడుతుంది. వాక్యానికి ప్రాథమిక ఇవ్వు. దేవునికి ఆయన ఉపదేశానికి నువ్వు సమయం ఇచ్చినట్లయితే దేవుడు గొప్ప కార్యాలు చేత పట్టుకొని ఉంటారు. దేవునామానికి స్తోత్రం. ఇంకా ముందుకు వెళ్ళలేని పరిస్థితిలో, ముందుకు సాగలేని పరిస్థితిలో ఉన్నావేమో. దేవునామానికి స్తోత్రం. ఖచ్చితంగా నువ్వు ముందుకు సాగటానికి మోకరించి ప్రార్థన చేయి. పరిశుద్ధాత్మ దేవుడు నీకు సహాయం చేస్తాడు. దేవునామానికి స్తోత్రం. సువార్త ప్రకటించు. నీ ఇంట్లో దేవుని సునాదం పైకెత్తుతుంది. దేవునామానికి స్తోత్రం. ఆయన ఎవరో అనిస్తే అనిసిపెట్టేవాడు కాదండి. ఎవరో వద్దు అంటే ఊకునేవాడు కాదండి. ఆయన సర్వసృష్టికి, భూమికి, ఆకాశానికి ఏకైక స్వరూపి, సర్వసృష్టికర్త. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఆయన ఎవరై ఉన్నారు? సర్వ సృష్టికి కారణభూతుడు, సర్వ సృష్టికి సృష్టికర్త. హల్లెలూయా, దేవునామానికి స్తోత్రం. ఆయననేనా మనము ఊరుకుంటే ఆయన ఊరుకుంటాడా? దేవునామానికి స్తోత్రం. ఆయన కార్యములు చేత పట్టుకొని ఉన్నాడు. ఆయన గాంభీర కార్యములు ధ్వనించుచున్నాయి. దేవునామానికి స్తోత్రం. హల్లెలూయా. మెలుకోగలిగి ప్రార్థన చెయ్యి, మెలుకోగలిగి ప్రార్థన ప్రారంభం చెయ్యి, మెలుకోగలిగి పరిగెత్తు. ఆయన మాట వినటానికి వేగిరపడు, ఆయన స్తుతించటానికి తొందరగా సిద్ధపడి ఉండు. హల్లెలూయా, దేవునామానికి స్తోత్రం. మనం చూస్తుంటాం చాలా మంది దేవుని యొక్క కార్యాలు. దేవుడు అంటే ఏంటంటే, దేవుడు అంటే భక్తి. హల్లెలూయా, దేవునామానికి స్తోత్రం. ఆయన భక్తి అయి ఉన్నాడు, ఆయన భక్తి కార్యాలై ఉన్నాడు దేవుడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఆయన భక్తి కార్యాలై ఉన్నాడు. ఆయన ఒక మనసు మీదకి వచ్చినప్పుడు, మనసు ప్రవచించినప్పుడు అక్కడ కార్యం అవుతుంది. దేవునామానికి స్తోత్రం. ఆ మనిషి మాట్లాడక దేవుని కార్యములు ఎల్లడవుతున్నాయి. దేవునామానికి స్తోత్రం. యెహెజ్కేలు 37:9 ఉన్నది వాక్యం. ఆయన నరపుత్రుడా, ఆ ఎముకలు బ్రతుకునట్టు నువ్వు ప్రవచించుము అని అన్నప్పుడు ఆ యొక్క దేవుని ఆత్మ నరపుత్రుడి మీదకి రాగా, ఆ యొక్క నరపుత్రుడు ప్రవశించగా ఎండిపోయిన ఎముకలు, లోయలో పడి ఉన్న ఎముకలన్నీ లేచి నిలబడి ఉన్నాయి. హల్లెలూయా, దేవునామానికి స్తోత్రం.
ఎముకలకు జీవం వచ్చిందండి ఆయన మాట. హల్లెలూయా. దేవుని ఆత్మ పరిశుద్ధమైనది. హల్లెలూయా. పరిశుద్ధమైన కార్యము ఇట్లుంటది. వారు ఆ యొక్క వ్యక్తి మీదకి దేవుని ఆత్మ రాక దేవుని యొక్క ఆత్మతో నింపబడి యెహెజ్కేలు, ఓ ఎండిన ఎముకల్లారా, మీరు బ్రతుకున్నట్టు యెహోవా నామములో నేను మిమ్మల్ని ప్రవచిస్తున్నాను అని మాట్లాడంగానే అవన్నీ లేచి ఒకదానికొకటి అతుక్కున్నాయండి. దేవుని నామానికి స్తోత్రం. తమ్ముడు ఆలోచించు, చెల్లి ఆలోచించు. ఒక మనిషి భూమి మీద బ్రతికేది అతి తక్కువ టైము. ఈ టైం కోసము నువ్వు దినదినము భయపడుతున్నావా? ఏ టైం ఏమిట్లుంటుంది భయపడుతున్నావా? సమయం తక్కువ సమయంలో జీవనది, జీవము కలిగిన దేవుణ్ణి తెలుసుకొనుట చాలా అవసరమైనది. హల్లెలూయా. నువ్వు ఇక్కడ ఉండంగా తృప్తి, నీ ఆత్మకు శాంతి కలుగుతుంది. భయం అనేది, దిగులనేది పోతుంది. ఇక్కడుండగా నువ్వు వెలుగును చూస్తావు. ఈ చీకటిని కాదు నువ్వు చూస్తుంది, వెలుగును చూస్తావు. ఎలుగై ఉన్న దేవుణ్ణి చూస్తావు. చీకటి సంబంధులు, చీకటి క్రియలు, చీకటి ప్రతి పరిస్థితి, చీకటి ఆర్భాటాలు, చీకటి గాంభీరమైన స్వతంత్రాలు అవన్నీ ఏమైపోతాయంటే నరకానికి సాదృశ్యమై ఉన్నాయి. నువ్వు జీవము కలిగిన దేవునికి ప్రార్థన చేస్తుండగా, ఆయనతో నువ్వు మాట్లాడుతుండగా, ఆయన నీ మీదికి వచ్చినప్పుడు, ఆయన ఆత్మ నీ మీదికి వచ్చినప్పుడు గొప్ప కార్యాలు చూస్తారు. హల్లెలూయా. కాడిమేని మేకులు ఇరిగిపోతాయి, బంధకాలు తెగిపోతాయి. హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రం. ఆయనను మహిమపరచబడతాడు. ఆయన కార్యములు బట్టి ఆయన మహిమపరచబడతాడు. ఆయన పరిశుద్ధుడు. దేవునామానికి స్తోత్రం. శుభవార్త, ఆయన ప్రకటన జీవమై ఉన్నాయి. దేవునామానికి స్తోత్రం. ఆయన మాటలు చక్కటి తేనె లాంటివి. ఆయన మాటలు, ఆయన కార్యాలు చక్కటి వెలుగు, జీవితాన్ని పొడిగిస్తాయి. బలమైన మానులాగుంటది. ఆ మాను తరగని వృక్షము, తరగని పంట. హల్లెలూయా. దేవునామానికి స్తోత్రం. ప్రియ సహోదరి సహోదరుడా, ఇంకెందుకు? ఒకవైపు దుర్నీతిని ప్రకృతి ఊడ్చివేయబడుతుంది. హల్లెలూయా. మనం అనుకుంటాం, దేవునామానికి స్తోత్రం, ప్రకృతి దేవుడు కుమ్మరిచ్చాడు అంటాం. ప్రకృతి కూడా అన్యాయాన్ని చూసి ప్రకృతికి ఆ యొక్క విసిగిపోతుంది. ప్రకృతి అంతా దేవుని మాటకు లోబడి పర్మిషన్ తీసుకుని ఊడ్చివేయబడుతుంది భూమి అంతా. ఆయా రకాలుగా ఒక అన్యాయం అంతా భూమి నుంచి తూడ్చివేయబడుతుంది, న్యాయము భూమి మీద నిలబడుతుంది. హల్లెలూయా, దేవునామానికి స్తోత్రం. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుల, ఈ దినము మీతోటి ఇలాగా మాట్లాడుట నాకు దేవుడిచ్చిన ఈ సమయం. హల్లెలూయా, దేవునామానికి స్తోత్రం. ఎందుకంటే నేను ఎన్నో శ్రమల నుంచి వచ్చాను, ఎన్నో భయంకరమైన శోధల నుంచి వచ్చాను. దేవునామానికి స్తోత్రం. ఆ శోధన, ఆ వేదన ఒక మనిషితో నాకు తీరలేదు, ఆ వేదన ఒక మనిషితో నాకు పోలేదు, ఆ శోధన ఒక మనిషి ద్వారాగా నాకు తొలగలేదు. కానీ సర్వసృష్టికి కారణమూర్తుడైన జీవము కలిగిన దేవుడు ఆయన తన ప్రాణాన్ని పెట్టి రక్తాన్ని కార్చి ప్రతి పాపము, ప్రతి శాపమును, ప్రతి మచ్చ, ప్రతి ముడత, అనేకమైన శాప క్రియలన్నీ యేసునామములో కడుగుతున్నాడే భూమి మీద. ఆయనే నజరేయుడైన యేసు మమ్మల్ని తృప్తిపరిచారు. హల్లెలూయా, దేవునామానికి స్తోత్రం. ఈ రోజుకు ఇలాగ నిలబడి ఆయన మాటలు చెప్పాలంటే చాలా ఇంకా ప్రభువా బలపరచండి, ధైర్యపరచండి, అనేకులు ఈయన ఆశీర్వదించండి అని ప్రతి దినము ప్రార్థన చేయడం జరుగుతుంది. హల్లెలూయా, మా దేవునామానికి స్తోత్రం. ప్రియ సహోదరుడా, ప్రతి ఒక్క వాక్యము నీకోసమే. వాక్యములు నువ్వు బలపడటానికి, మనం బలపడటానికి ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. తమ్ముడు, దేవుని వాక్యము మర్చెదవా? దేవుని వైపు చూడు. దేవుని యొక్క కార్యాలు సఫలపరచబడుతున్నాయి. ఆమేన్. Praise lord. దేవునామానికి స్తోత్రం.